శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. వచన శ్రీ స్కాంద మహాపురాణం 23వ ఎపిసోడ్ ప్రారంభం చేస్తున్నాం. ఇంతకు ముందర అంటే 22వ ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నాం ఒక్కసారి సింహావలోకనం చేద్దాం. శివ సాహిత్యమును కలిగించు శ్రేష్టమైన తిథి ఇది. ఇదే పాపములన్నింటిని నశింపజేయ శివరాత్రి తిథి అని పేరొందినది. ఈ సందర్భంగా ఈ పురాతనమైన ఇతిహాసమును ఉదహరింతురు. పూర్వము చంచల విధవ ఒక బ్రాహ్మణి ఉండెను. అక్కడ దాకా ఇప్పుడు కంటిన్యూషన్ ఇప్పుడు చేద్దాం. కాముకగా స్త్రీ చండాలతో రమించినది. వారికి దుష్టులకు దుస్సహుడు అను వాడు జన్మించింది. కర్మచే చండాలుడేవాడు అధర్మ వర్తనుడై చెడు పనులు ఆచరించుతూ ఒకనాడు శివాలయమును చేరి శివరాత్రి నాడు శివుని చెంత ఉండెను. ఆ రాత్రి లింగోద్భవ సమయమున శివశాస్త్రం వినడం, శివరాత్రి నాడు మేల్కొనడం చేత ప్రాప్తించిన పుణ్యఫలం చేత పుణ్యమైన జన్మను పొంది అనేక సుఖములను అనుభవించి రాజలక్షణములతో చిత్రాంగదుని పుత్రుడై జన్మించింది. సుందరుడు అతని పేరు విచిత్ర వీర్యుడు. గొప్ప రాజ్యం పొంది శివభక్తిని కలిగి శివార్చనను శివశాస్త్రమును అనుసరించి చేయువాడాయను. రాత్రి సమయాన ప్రయత్నముతో శివుని సన్నిధిలో జాగరణ రోమాంచుడై శివకథలను వినుచు ఆయుష్ తీరగానే శివలోకమును చేరను. ఆ విచిత్ర వీర్యుడు శివరాత్రి నాడు ఉపవసించి ఉత్తమ జ్ఞానం పొందాను. దానిచే అతనికి సమదృష్టి ఎల్లప్పుడూ అతనికి ప్రాప్తించినది. శివుడు లేనిదే ఏ వస్తువైనను ఎప్పుడైనను లేదు. ఇట్లు సంపూర్ణమైన నిర్వికార జ్ఞానమును దుర్లభముకు దాన్ని పొంది ఆ రాజు శివునికి ఇష్టుడాయను. శివరాత్రి ఉపవాసంచే శివసాహిత్య రూపముక్తిని పొందిన. ఉపవాసము చేతనే అతను శివుని నుండి విచిత్ర వీర్య జన్మను పొందినని చెప్పింది. ఈ విధముగా వీరభద్రుడు భరతాది మానవులు కూడా సిద్ధిని పొంది తరించింది. మాంధాత, దుందుమారి, హరిశ్చంద్రుడు మొదలైన రాజుకు ఈ వ్రతం వలననే సిద్ధి పొందిరి. అటు తర్వాత పరమశివుడు పార్వతితో కలిసి హిమవత్పర్వత శిఖరంపై జ్యోతక్రీడను ఆడసాగెను. శివపార్వతులు జ్యోతక్రీడ. లోమశుడు అంటే సూతుడు ఇట్లు చెప్పసాగాను. శివుడు కైలాసపర్వతమున గిరిజతో గణేశ కుమారస్వాములతో ఏ శంక లేకుండా రాజ్యమును చేయసాగాను.
దివ్యమగు దర్శనము గల నారదుడు శివుని దర్శించుకొని చంద్రుని వలె తెల్లనైన కైలాసమును పర్వతశ్రేష్ఠమును వెళ్ళెను. అది అద్భుతమైన గంధమాదనమునకు అనేక ఆశ్చర్యములతో గానము చేయుచు విద్యాధర స్త్రీలతో కూడి గొప్ప కాంతితో ఉండెను. అతట నారదునికి అన్నీ రెండుగా కనబడుతూ ఉండగా భ్రమనొందిన నారదుడు అతడి ద్వారపాలకులతో తాను శివుని చూడగోరుతున్నట్టు తెలిపి తనకు అనుమతినివ్వమని అడగగా వారు వినకుండా చూచి నారదుడు విస్మయం పొందెను. తరువాత జ్ఞానదృష్టి చూచి మిన్నకుండెను. వారు ద్వారపాలకులు కృత్రిమ విగ్రహములను తెలిసి లోనికి వెళ్ళెను. అతటున్నవారు నారదుడికి నమస్కరించిరి. ఇట్టి అనేక ఆశ్చర్యములను చూచి చివరకు సువ్యక్తముగా గిరిజతో కూడిన శివుని చూచెను. శంకరుని అర్ధాసనమున పార్వతుండెను. అప్పుడు నారదుడు ముల్లోకములకు ప్రభువు శివుని చూచెను. అతడి గల శేషుడు మరియు సర్పరాజులు అతనిని సేవించుతుండని వాసుకి కంఠమునకు చుట్టుకుని సదాశివునికి హారమాయను. ఇట్లు అనేక పడగలతో సర్పములు శివునికి ఆభరణములే ఉండుట వలన మహాత్ములకు నారదుడు చూచెను. భగవంతుని ప్రియుడు నారదుడు భేదం లేకున్నను గుణముల పొందిన వారిని ఆకారం లేకున్నను ఆకారములు ధరించి పార్వతీ పరమేశ్వరులను ముల్లోకముల విరాజిల్లుతూ ఉండగా నారదుడు చూచెను. అట్టి వారికి సంతోషంతో నమస్కరించెను. నారదుడు మరలా మరలా లేచి స్తుతించెను. నారదుడు ఇట్లు పలికెను: పరాత్పరులు, చరాచరమునకు బీజమైన దంపతులను విరాజిల్లుతుండగా తూచితిని. నేడే మేము సర్వలోకములకు తల్లిదండ్రులుగా తెలిసితిని, సందేహం లేదు, మీ కృప అట్టిది అని నారదుడు స్తుతించగా పార్వతితో సహా శివుడు సంతోషించి, బ్రహ్మర్షి, సుఖముగా ఉంటిరా, మీకు నేను ఏమి కార్యం చేయగలను అనగా నారదుడు ఇట్లను, నేడు మీ దర్శనము కలిగి సంతోషించి సందేహం లేదు, నేను ఏమి కార్యం చేయగలను అనగా నారదుడు ఇట్లను, నేడు మీ దర్శనము కలిగి సంతోషించింది, సందేహం లేదు, కేవలం క్రీడకై ఈ కైలాసమునకు వచ్చితిని. భగవాన్, నీవే మానవులందరి హృదయంలో ఉండువాడవు, అయినను ప్రాణులకు ఎల్లప్పుడూ దర్శనం భావించిన తగినదే కదా అనగా పార్వతిని, ఏ క్రీడను ఆలోచించితివి, త్వరగా నా ఎదుట చెప్పుము అనగా విన్న గుర్తు నారదుడు, మహాదేవి, ఇక్కడ జూదం అనేక రీతులు కనబడుతున్నది. ఇద్దరు జూడమాడుతుండగా ఆనందించిన గొప్ప సుఖము కలుగును అని మిన్నకుండా నారదుని చూచి కోపించి పార్వతి ఇట్లను, అభిమానవంతులు గర్హించు ద్యూతమును నీవెట్లు ఎరుగదవు అనగా నారదుడు పార్వతితో, నాకు ద్యూతము తెలియదు, ఆశ్రయించను కూడా. ఇది విని నవ్వి పార్వతి, నీకు అంతా తెలుసు, నీ ఎదుట ఈశ్వరుతో నేను ఆడెదను చూడుము అని పాచికలను తీసుకుని నారద మహర్షిని సాక్షిగా చేసి శివునితో పార్వతి జ్యోత క్రీడను ఆడసాగింది. వారు జ్యోత క్రీడలో మునిగి ఉండగా చూచి నారదుడు బావుగా సంతోషించెను. పార్వతి చెల్లెలతో కూడి మోసంతో జ్యోతము నాడెను. శివుడు ఎంత శివుడు పందెమును కూడా ఒడ్డును. కానీ మోసమున పడి పార్వతి ఓడిపోయాను. అప్పుడు నారదుడు నవ్వగా కోపించి పార్వతి అర్ధచంద్రకమును రెండు శిరోమణులను శివునికిచ్చి, శంకర, నేను పందెమును ఇచ్చివేసేతిని. ఈ విధముగా ద్యూతము కొనసాగిన. కొంతసేపటికి శివుని పార్వతి జయించెను. అప్పుడు వారిద్దరి మధ్య అనేక రీతుల్లో వాదోపాదాలు జరిగాను. ఇంతలో నారదుడు వారిని సమాధానపరచబోగా పార్వతి నారదునితో, నీవు శివుని గూర్చి అధికముగా పలికితివి. నా ప్రసాదం చేతనే శివుడైన వాడు ఈశ్వరుడైన వాడు అది అని అనేక విధములుగా పలుకగా నారదుడు మౌనమును ఆశ్రయించను. ఆ పరిస్థితిని చూచి భృంగి ఇట్లను, మరొక్క మారు అధికంగా మాట్లాడరాదు భామిని, నా స్వామి అజేయుడు నిర్వికారుడు కూడా స్త్రీభావంతో కూడుకుని నీవు పరాత్పరుడు మహేశ్వర మహాదేవుని తెలియజాలకున్నావు అని ఎన్నో విధాలు చెప్పగా కోపించిన పార్వతి శివుడు వినుచుండగానే ఇట్లను, ఓయి భృంగి, పక్షపాతంతో నీవు అట్టంటివి మూఢుడా, శివప్రియుడివి కనుకనే భేదబుద్ధి నీకు. నేను శివుడిని, శివుడు నిత్యము నాయందు ఉండను, నీవు శివపార్వతుల భేదం ఎట్లు పలికితివి అనగా భృంగి కోపించి శివుని చేత ఆమెతో ఇట్లను, పార్వతితో సతిగా శరీరం విడిచటం తెలిపి ఆమె శివుని పట్ల ఇటు ప్రవర్తించడం తప్పుపట్టి, పూర్వం శివుని యందున్న భక్తి నీకిప్పుడు లేదు. సుందరి, నీవు శివుని యందు భక్తిని చూపుము. నీవు భక్తురాలు, భాగ్యవంతులు శ్రేష్ఠురాలు, తపస్సు పొందిన శివుని ఎలాగైనా సేవించు అని అనగా విని గిరిజాతని తిట్టాను. ఓరే భృంగి, మౌనంగానైనా నిలువుము లేదా వెళ్ళిపోము. వాచావాచ్యం తెలియక పిశాచములే మాట్లాడుతుంటేమి అని అనేక విధములుగా కఠినమైన పలుకులను పలుకుతూ నీకు శాపమిచ్చేదను. ఈనాడు ఈ శివుడు ఏమి చేయగలను అని పార్వతి భృంగునిట్లు శపించెను. మూర్ఖుడా శంకరప్రియ భృంగి, నీవు నిర్మాంసులోకము అని ఆ సుందర స్త్రీ అగు పార్వతి కోపంతో శంకర చేతులు పెట్టుకుని అతని ఆభరణములన్నింటినీ కౌపీనంతో సహా లాగివేయగా పార్వతి సకులు సిగ్గుతో పీడింపబడిన వారైరి. ఈ పనికి ఈశ్వరుడు కూడా సిగ్గుపడిన. అప్పుడు రోషంతో శంకరుడు పార్వతిని ఉద్దేశించి ఇట్లను, ఋషులందరూ పరిహాసం చేస్తున్నారు, అట్లే బ్రహ్మాదులు అపహాసించుతున్నారు. ఉన్నత కులములో జన్మించిన నీవు ఈ విధముగా ఎందుకు చేస్తున్నావు? నీవు నన్ను జయించినట్లు వాస్తవంగా తెలియదువేని ఇట్లు చేయము, కౌపీనం మాత్రం ఇచ్చివేయము, మరొక రీతిగా చేయరాదు అనగా నవ్వి పార్వతి ఇట్లను, ఆ ఆత్మజ్ఞానయోగము నీవైనా నీకు ఈ కౌపీనంతో ఏం పని ఏమి? కనుక ద్యూతమున ఓడిన దానిని నీవు వదిలివేయవలను వేయము. ఇది విని రుద్రుడు కోపించి తన మూడవ కంటితో చూచుండెను. శివుడు గిరిజ పట్ల కోపమునందని.
ఈ పరిణామం అతడి వారు గిరిజ కూడా మదనుని వలె దహింపబడును అనుకుంటుండగా పార్వతి నవ్వుతూ ఆమె సత్పురుషుడు శివునితో పరమచక్షువుతో ఎలా చూసేదవు? నేను కాలమును కాను కామమును కాను దహించడానికి అని అనేక విధములు మాట్లాడి నీవు వృధాగా మూడవ కన్నును తెరచి విరూపాక్షుడు అయితివి అని నేను. పరమేశ్వరుడు ఇట్లు అనేక విధములుగా మాట్లాడిన ఒంటరిగా మనసును నిగ్రహించి అన్నింటినీ విడిచివేసిన వాడు, పరమార్థమును తెలిసినవాడు, విద్వాంసుడు, పండితుడు అతడే సుఖపడు. కామమును రాగమును విడనాడిన వాడు సుఖమును పొందును అని తర్కించి గిరిజను వదిలి పరమకారుణికుడైన శంకరుడు ప్రియురాలైన పార్వతిని విడిచి సిద్ధార్థికలో హంసలతో ఉన్న వనమునకు వెళ్ళి శంకరుడు వెళ్ళిపోతూ వచ్చి కైలాసవాసులందరూ వచ్చి వీరభద్రుడు మొదలైన వారు శంకరుని అనుసరించి వెళ్ళి భృంగి చక్రమును బట్టి వెంట నడిచిన, గంగా యమునల వంటి చామరములను బట్టి నంది నడిచిన. ఇదే విధముగా వృషభము మొదలైన వాటితో విరాజిల్లగా మహాదేవుడు శోభిల్లను. ఇక అంతఃపురములకు వెళ్ళిన పార్వతి మనసు చెదిరినదాయన మనసులో పరమేశ్వరుని గురించి చింతించుతూ ఉండెను. శివుడు తనతో ఉన్న కైలాసవాసం విడిచి తానొక్కడే మహాతపస్వి వనము మధ్యమునకు గల సిద్ధవటమును చేరెను. మహేశుడు కళ్ళు మూసుకుని ఆత్మధ్యానం మునిగాను. ఆ మహాదేవుడు సమాధి యందు శోభిల్లను. అప్పుడు శేషుని యోగపట్టముగా చేసుకుని వాసుకి అను సర్పరాజును నడుము కట్టుకుని భువనములకు పాలకొడగు అతడు ఏకముగా ఉన్నను అనేకుడై వేదాంత వేద్యుడై తర్కములకు దూరముగా ఉండి ఆత్మజ్ఞాన రూపుడై తన యందు తనను గాచు సమాధి స్థితి యందు ఉండెను. పార్వతి శబరి రూపంతో శివుని వద్దకు వచ్చట అదనమాట చెప్పుకుంటున్నాను. ఇప్పుడు లోమశిట్లు చెప్పారు అంటే సూతుడు చెప్పగలను. ఇట్లు మహాదేవుడు వనములకు వెళ్ళిపోగా పార్వతి విరహంచే బాధలుంది ఎక్కడనూ సుఖం పొందలేక అన్ని భావంలో శివుని గురించి ఆలోచిస్తూ ఉండగా మిత్రురాలు విజయ పార్వతితో ఇట్లను గొప్ప తపస్సు చేసి శివుని పొంది ద్యోతమనడి నెపముతో విరహమును పొందింది. త్వరగా వెళ్ళి శివుని క్షమను కోరము, లేనిచో దుఃఖమును పొందెదవు. ఇది విని పార్వతిని వచ్చు ఆశ్చర్యం కలిగించినట్లు ఆ శివుడు నా చేత జయింపబడినవాడు, సిగ్గులేనివాడు, పూర్వము గొప్ప ఐశ్వర్యంతో వరించి తిని ఇప్పుడు వెంటనే నేను చేయవలసి లేదు. నేను లేక అతను విరూపమునే పొందును. నా వల్లనే మహేశ్వర రూపము గలవాడయ్యను. అంతే, నాతో అతనికి సంయోగ వియోగములు లేవు. నా చేతనే నిరాకారుడైన శివుడు సాకారుడైనాడని సత్యము ఇట్లు వలికెను. నేను సృజించిన ఈ చరాచరముతో ఉత్పత్తి స్థితి హేతులచే క్రీడించబోదని చూడు అని సర్వమంగళ గిరిజ శబర స్త్రీగా రూపుదాల్చి మహేశ్వరుని వద్దకు వెళ్ళగోరను. అప్పటి ఆమె సౌందర్యము మిగులు మోహనమయ్యను. పార్వతి వెంటనే మన్మధుని జీవింపచేయ చూడను. ఆ పరిశ్రమలన్నీ మన్మధుని భావమును పొందగా సమాధి యందు ఒక్కడిగా ఉన్న మహేశ్వరుని వద్దకు వెళ్ళి పార్వతి తల భృంగీనాళము చేసే మోహితుడైన శివుని చూచెను. సమాధి స్థితి నుండి మేల్కాంచిన మహేశ్వరుడు ఎదుట నిలిచిన శబరిని చూచి మదన పీడితులైను.
తాను భ్రాంతిలో ఉండి సుందరి, ఈ వనమును ఏ కారణం చేత తిరుగుతుంటివి వాస్తవంగా తెలుపమనగా శబరి రూపంలో పార్వతి చెప్పాను. అన్నీ తెలిసి అన్నింటినీ స్వతంత్రుడవు, స్వతంత్రుడు నిర్వికారుడు జగత్పతి పతిని వెతుకుతూ ఉన్నాను అనగా వృషభధ్వజుడు శివుడు పార్వతితో, సుందరి, నేనే నీకు తగిన భర్తను, సరిగా ఆలోచించుకును అనగా పార్వతి నవ్వి ఇట్లను, మహానుభావ, నేను కోరిన పతివి నీవే. గొప్ప తపస్సు చేసి నిన్ను వరించిన ఓ సుందరిని ఒక్క క్షణంలో అరణ్యమును విడిచివేసితివి. ప్రాణాలన్నింటికీ కూడా నిన్ను ఆరాధించడం కష్టము కనుక నా ఎదుట నీవు అన్నది మరొక మారు నీవు అనరాదు అని శబరి అనగా శివుడు ఇట్లను, విశాలాక్షి, అట్లనరాదు. ఆ అబలను నేను విడవలేదు. వదిలినట్లయితే చెప్పగలదేమున్నది సుందరి, నీవు నా భార్య కమ్ము. ఇక్కడతోటి ఈ ఎపిసోడ్ విరామిద్దాం, తర్వాత కంటిన్యూషన్ చేద్దాం. స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.